హైందవ సోదరులు మంచివారే కానీ ఈ హైందవులను అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేసి డబ్బులు సంపాదించుకుని కూడబెట్టుకుని ధర్మాలంటూ అధర్మ పద్ధతిలో మెలిగేటువంటి కొంతమంది కుతంత్రదారులు ఉన్నారో వాళ్ళు క్రైస్తవుల మీద దాడి. నిజానికి నిజమైన హిందువులు ఎవరు అలాంటి గొడవలు చేయరని చూడండి. కావాలంటే వాళ్ళ మాలలు వాళ్ళు వేసుకుంటారు, వాళ్ళ భక్తి వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళ పూజలు వాళ్ళు చేసుకుంటారు, చక్కగా మనతో ప్రేమగా మాట్లాడతారు, మనకు పనులు ఇస్తుంటారు, మనతో సహవాసం చేస్తుంటారు, యారా అంటారు, పోరా అంటారు. నా స్నేహితుల్లోనూ చాలామంది హిందువులు ఉన్నారు, మీ స్నేహితులు చదువుకున్నప్పుడు చాలామంది హిందువులు ఉన్నారు. ఎవరు మనతో అలా రూట్గా ఎవరు ఉండరు. మరి వారి యొక్క కడుపు, వాళ్ళ యొక్క పబ్బం గడుపుకోవడానికి మేము హిందువులమే అంటూ హిందువుల పేరు చెప్పుకుని కడుపు నింపుకుంటూ దోచుకుంటున్న కొంతమంది తంత్రగాళ్ళు మాత్రం క్రైస్తవుల మీద దాడులు చేస్తున్నారు.